దైవ జనాంగమా, దేవుడు మీ జీవితంలో భరించలేనటువంటి సమస్యలు, తట్టుకోలేనటువంటి బాధలు అనుమతించాడు అనంటే ఆయన మహా ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు జరిగించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. అది మర్చిపోకండి. మీరు బాగా జాగ్రత్తగా గమనించినట్లయితే దానియేలు గ్రంథంలో షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అనేటువంటి వారిని ముగ్గురిని పట్టుకొని రాజు అగ్నిగుండంలో పడివేస్తాడు. అయితే ఎవరు దిగివచ్చారో తెలుసా? దేవుడు, సాక్షాత్తు దేవుడే దిగి వచ్చాడండి. మన ప్రభు ఎవరు అనంటే ఆయన దిగి వచ్చేవాడు. అంత మాత్రమే కాదు, ఎప్పుడు ఆయన దిగి వస్తాడు? తన బిడ్డలు కష్టాల గుండా వెళుతున్నప్పుడు, తన బిడ్డలు కన్నీటి లోయల గుండా వెళుతున్నప్పుడు, తన బిడ్డలు తీరని వేదన గుండా వెళుతున్నప్పుడు మన ప్రభు తప్పక దిగి వస్తాడు. దిగి రావటమే కాదు, వారికి వాగ్దానం ఇస్తాడు, నేనున్నాను అని అభయం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు. అంత మాత్రమే కాదు, వారున్నటువంటి ఆ బాధలో నుండి, సమస్యల నుండి ఆయన విడిపించి ఒక